నాను ఆర్య బంధువులందరికీ నమస్తే. నాలుగు మంచి విషయాలు తెలుసుకోవాలని నా యొక్క ఆకాంక్ష. నా పేరు పెద్దకృష్ణయ్య. నేడు హిందువులను గూర్చి మీ మత గ్రంథమేదని ప్రశ్నించిన కొందరు భగవద్గీతయని, మరి కొందరు భాగవతమనియు, కొందరు భారతమనియు, కొందరు రామాయణమనియు, కొందరు పురాణమనియు ఇట్లా ఈ విధంగా చెప్తారు. బ్రహ్మ పురాణం, విష్ణు పురాణం, శివ పురాణము, శక్తి పురాణం ఎన్నో ఉన్నాయి. అయితే అసలు మన గ్రంథమేది అనేటటువంటిది మన హిందువులకు ఎవ్వరికి తెలియదు. ఎందుకంటే జ్ఞానము మన పెద్దలు బోధించలే. ఇది మన గ్రంథము భగవద్గీత అని ఎవరన్నా కొంత తెలిసిన వాళ్ళు అంటారు, కానీ ఆ భగవద్గీతను వారి కుటుంబాలకు కూడా బోధించలే, చెప్పలే అందులో ఏముండేది. ఇక మన యొక్క హిందూ మత గ్రంథము ఏది అంటే ఏం చెప్తారు? నోరెళ్ళబెడతారు. కానీ వేరే మతాల వాళ్ళు ఎవరినైనా కూడా క్రైస్తవులు కానీ మహమ్మదీలు కానీ మీ మత గ్రంథం ఏదంటే క్రైస్తవులు తమ మత గ్రంథం బైబిల్ అని, మహమ్మదీయులు ఖురాన్ అని ఈ విధంగా ఘంటాపదంగా చెప్తారు. వాళ్ళు దాన్ని బోధించారు వాళ్ళ సంతానానికి. మనకు మనము బోధించుకోవడంలే కాబట్టి మనకు తెలియదు. సర్వమత సమానమైనటువంటి గ్రంథము ఏది అని అంటే వేదము. ముందు భగవద్గీత అని చెప్పినాక తర్వాత వేదము అని చెప్పాలి. సర్వమత సర్వ ప్రపంచ లోకాలన్నిటికీ కూడా వేదమే ఒక్కటే వైదిక మతము అని మన యొక్క వేదాలు చెబుతున్నాయి. దాని ప్రకారం మనము నడుచుకుంటే అప్పుడు వైదికులము మనం అవుతాం. అంతవరకు వైదికులము కాలేము. వేదో అఖిలో ధర్మమూలం అను వాక్యరీత్యా సమస్త విద్యాధర్మములన్నిటికీ వేదము మూల కారణమై ఉండ అట్టి వేదమును అందరూ చదవకూడదని స్వార్థపరులు మహర్షుల పేరుతో శాసించి వేదములను మరుగున పరచి వేదముల స్థానమున తల తోకలు లేని కల్పిత పురాణములను నెలకొల్పి తుదకు వేదములే మూలబడి ప్రచారములో లేకపోవుట చేతనే నేడు ప్రపంచమునందలి మానవులందరూ సర్వమత సమ్మతమగు దైవమతము వేదమతమును ఎరుంగ జాలక పరస్పర విరుద్ధములగు మానవ కల్పిత మాయలో తగులుకొని అనేక తెగలై మతావేశమున ఒకరి మతమునొకరు నిందించుకొనుచు అనివార్యములగు ఘోర సంగ్రామములు యుద్ధములు గావించుటచే కడకు నాస్తిక మతము ఒకటే బయలుదేరిన నాటినికి ప్రపంచమున నలుగడలా వ్యాపించుచు తుదకు విశ్వశాంతికే భంగము వాటిల్లజేయుచున్నది. ఈ విధముగా రకరకాలుగా మతాలుగా తయారయ్యి ఒకరు ఒక దేవుడు అంటారు, ఒకరు ఇంకొక దేవుడు అంటారు, ఒకరు ఇంకొక దేవుడు అంటారు. కానీ ఈ దేవుళ్ళందరూ కూడా మానవులు, ఋషులు అని మాత్రం ఎవరు ఎరుగరు. ఈ దేవతలు అనబడే వాళ్ళందరూ కూడా మానవులు. అయితే వాళ్ళు ఈ యజ్ఞములు చేసి యోగము ధ్యానము చేసి గొప్ప ఋషులుగా పేరు పొందినారు, గొప్ప మహిమాన్వితులుగా మహనీయులుగా పేరు పొందినారు. అంతే తప్ప ఆ దేవతలందరూ ఉన్నప్పుడు మంచిగా బ్రతికినారు. అప్పుడు లేని వాళ్లకు అసహాయులకు సహాయము చేస్తూ వాళ్ళు జీవించారు. వాళ్ళ కాలము పోయింది, వాళ్ళు మోక్షానికి పోయినారు. ఇక మనం వాళ్ళని అడిగితే వాళ్ళ ఫోటోలు వాళ్ళ విగ్రహాలకు పూజలు చేస్తే వాళ్ళు మోక్షానికి పోయారు కాబట్టి మనకు ఇవ్వరు. సృష్టికర్త ఎల్లప్పుడూ ఉండేటటువంటిది ఓంకారం. ఆ ఓంకార మూల శక్తియే అందరికీ ఇచ్చుదాత, తీసుకునేటువంటి దాత, అందరికీ ఆ ఒక్క మహాశక్తియే ఆ ఓంకార పరమేశ్వరుడే. ఇది అందరూ తెలుసుకోవాలి. కేవలము మనము ఊరికే, ఎందుకంటే ఓంకారమునకు ఒక రూపము అనేటటువంటి లేదు, పేర్లు అనేకం ఉన్నాయి. ఓంకారము శబ్దము మాత్రమే. ఓం అనేటటువంటి శబ్దము, శబ్దమే పరమాత్మ. ఆ శబ్దమును ధ్యానించవలెను. రూపము ఆకారము చూడవలెననినా వాళ్ళు కల్పించినటువంటి ఆ యొక్క మూర్తులు ఆనాడు ఉండేటటువంటి దేవతల మూర్తులను చేసి పెట్టారు. కాబట్టి మనము వారినే దేవతలు, వాళ్ళకే కొలవడము, వాళ్ళనే వాళ్ళే మనకు కావలసినవి ఇస్తారు అనుకుంటున్నాము. కానీ ఇచ్చే దేవత ఓంకార పరమాత్మయే. అటువంటి పరమాత్మని అందరూ ఉపాసించవలనని, ఆ పరమాత్మ ఉపాసించవలనటు చేయబడినటువంటి యజ్ఞములు మనమందరము కూడా పూజగా యజ్ఞములే చేయవలనని మనకు వేదాలు చెబుతున్నాయి. ఆ వేదాలన్నీ కూడా ఓంకారము నుండే వెలువడినాయి. ఆ ఓంకార పరమాత్మనే వేదములన్నీ కూడా జ్ఞానమంతా మీరు మోక్షము పొందండి, మంచిని పొందండి, ఆరోగ్యము పొందండి, సుఖములను పొందండి అని ఆ పరమాత్మయే అందరికీ కూడా వేద జ్ఞానము పంచాడు. మధ్యలో వచ్చినటువంటి కొంతమంది ధూర్తులు ఇవి ఈ సర్వమానవులకు తగవు, శూద్రులకు కానీ స్త్రీలకు కానీ వేదాలు చదవకూడదు అని చెప్పారు మూర్ఖులు.
వేదములో భగవంతుడే చెప్పాడు, యథే మాం వాచ కళ్యాణి మావదానే జనేభ్య బ్రహ్మ రాజన్యాభ్యాం శూద్రాయ చార్యాయ చ స్వాయ చరణాయ. బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు, శూద్రులకు, వారి యొక్క స్త్రీలకు, అంత్యజులకు, అంటే చివరికి వారి యొక్క భృతులకు, అంటే ఆ హరిజనులైనట్టు పంచములు అనేటటువంటి వాళ్లకు, వారి స్త్రీలకు కూడా నేను వేదము ప్రకాశపరిచాను అని ఈ మంత్రంలో భగవంతుడు చెప్పాడు. ఎందుకనగా వేదము జ్ఞానము పొందినవాడే ఆ వేదముతో భగవంతుని ప్రార్థించి పూజించి చేసే వాళ్ళే మనము గొప్పగా బ్రతకడానికి, గొప్ప వాళ్ళం అవడానికి మార్గము కలదు. ఇతర మార్గాల్లో ఎంతకాలం ఉన్నా గొప్పవాళ్ళము కాలేము. ఇందులో పండితులము కావచ్చు, బ్రాహ్మణులము కావచ్చు, దేవతలవ్వచ్చు. అంత శక్తి ఉన్నది వేదముల జ్ఞానములో. కాబట్టి అలాగా వేదములను పూజించి ఆ మార్గంలో ఆ జ్ఞానాన్ని పెంచుకొని మనము అటువంటి మహనీయుల చరిత్ర ఇప్పుడు కొంత చదువుతాను. ఆదికాలమున ప్రపంచమంతయు వైదిక పద్ధతి అయి ఉండినది అనుట నిదర్శనమేమనగా, అంటే ఆది సృష్టి ఆదిలో వైదిక పద్ధతి మాత్రమే, ఈ పూజలు, ఈ విధానాలు, ఈ జ్ఞానము మాత్రమే. అందుకు నిదర్శనమేమి అంటే వైదిక సమయమున దేశాల పేర్లు కొన్ని చెప్తాను. అపగాన స్థానం అనబడుచుండిన ఈ దేశం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అనబడుచున్నది, అంటే ఆనాడు ఆ పేరు ఉన్నది. ఆర్యస్థానము అనబడే దేశాన్ని ఇప్పుడు ఈరాన్ అని పిలువబడుచున్నది. హరివర్షము అనేటటువంటిది ఈరోపా అనబడుచున్నది, ఐరోపా అనబడుచున్నది. పాతాళ లోకము ఇప్పుడు అమెరికా అనబడుచున్నది. అజపద దేశమున ఈజిప్టు అనుచున్నారు. పాలిస్థానమును పాలిస్టైన్ అనుచున్నారు. ఆర్యవాహమును అరబ్బీ అనుచున్నారు. యవన దేశమును యూనాని అనుచున్నారు. శర్మన దేశమును జర్మనీ అనుచున్నారు. ధనమార్గ దేశమును డెన్మార్కు అనుచున్నారు. సుయోధన దేశమును స్వీడన్ అనుచున్నారు.
నారావజము నార్వే అనబడుచున్నది. ఆర్యఖండము ఐర్లండ్ అని పిలువబడుచున్నది. త్రివిష్టపమును టిబెట్టు అను అనుచున్నారు. త్రివిష్టపమును టిబెట్టు అనుచున్నారు. కావున ఇందుచే ఆదికాలమునందు వేద సంపన్నులగు భారతదేశపు రాజర్షులంతా సమస్త దేశములు పాలింపబడుచుండివనియు తదితర దేశముల రాజులందరూ భారతదేశపు రాజశాసనమునకు సంబంధులై మాండలీకులుగా నుండురనియు సృష్టి ఆది నుండి భారత యుద్ధం వరకు సమస్త దేశములకు రాజశాసనము కేంద్రస్థానము భారతదేశములోనే స్థిరపడి ఉండెనని తేలుచున్నది. అందుకు నిదర్శనముగా సుమారు ఐదు వేల సంవత్సరముల నాడు జరిగిన భారత యుద్ధము గొప్ప ప్రపంచ యుద్ధమనియు అట్టి యుద్ధమునకు యూరప్ దేశపు బిడాలాక్షుడు, చైనా దేశపు భగదత్తుడు, ఈరాన్ దేశపు శల్యుడు మొదలగు విదేశముల రాజులందరూ భారత యుద్ధమునకు తప్పనిసరిగా భారతదేశపు రాజుల ఆజ్ఞ శిరసావహించి వచ్చిరనియు భారతమనడి ఇతిహాసములో చెప్పబడి ఉన్నది. అట్లే ఉపనిషత్తుల యందును స్మృతుల యందును మొదలగు భారతదేశపు చరిత్ర గ్రంథములలోను భారతీయులందు పూర్వము అనేకులు మహావిజ్ఞాన సంపన్నులు గలరని చెప్పబడి ఉన్నది. అందలి కొందరి మహాత్ముల యొక్క మేధా సంపత్తిని గూర్చి క్రింద వివరింపబడుచున్నది. మనువు, ఈ మహాపురుషుడు మనుమహర్షి అంటాం, మనుధర్మ శాస్త్రము అంటాం. స్త్రీల పట్ల ఈయన ఎంతో ప్రేమగా ఆయన చెప్పాడు. ఎత్ర నార్యేస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః యత్రైతాస్తు నపూజ్యంతే సర్వాహ ఫలాహ క్రియాహ. అంటే ఎచ్చడైతే స్త్రీలు గౌరవింపబడతారో అని భావము. అటువంటి చోట సమస్త స్వర్గ దేవతలందరూ కూడా ఉంటారు అని చెప్పాడు. ఎచ్చటైతే స్త్రీలు గౌరవింపబడరో అక్కడ ఆ చోట సమస్త పూజలు నష్టము, సమస్త దరిద్రాలు చేకూరుతాయి దుఃఖించే చోట స్త్రీలు అని ఈ విధంగా చెప్పబడింది అని మనుమహాపురుషుడు ఆ ఋషి చెప్పాడు. ఈ యొక్క గ్రంథము ఇప్పుడు ప్రతి దేశము వాసులందరి కూడా వారి వారి దేశ భాషలలోకి అనువాదం చేసుకున్నారు. ఎందుకనగా ఈ ధర్మశాస్త్రము చతుర్వేదములకు టీకా అని చెప్పవచ్చును. ప్రతి దేశము వారును వెయ్యి నోళ్ల కొనియాడుటయేగాక రాజకీయ పద్ధతులు సంపూర్ణముగా మనుస్మృతి నుండి గ్రహించి ఎన్నో చట్టాలు కూడా మనుస్మృతి నుంచే తీశారు. ఈ గ్రంథం వలన వైదిక సమయం యొక్క మహిమ వెల్లడి చేయబడుచున్నది.
తరువాత ధన్వంతరి ఈతడు రచించిన చరక సుశ్రుతములను గురించి ఎంత వ్రాసినను స్వల్పమే అగును. ఈ గ్రంథముల ఘనతను చూచి వీనిని అరబ్బీ, ఇటలీ, జర్మనీ మొదలగు దేశముల వారు తమ తమ భాషలలోనికి అనువాదములు చేయించి ఉన్నారు. అంటే ఈ యొక్క వైద్య గ్రంథములు ఇవి. వారందరూ కూడా ఆ దేశములకు ఈ యొక్క గ్రంథాలను అనువాదం చేయించుకున్నారు. సమ్మోహని అనే ఔషధము భారతీయ ఆయుర్వేద గ్రంథముల నుండి గ్రహించిరి. దీనినే ఇంగ్లీషు వారు క్లోరోఫారం అని చెప్పుదురు. దీనిని శస్త్రచికిత్స చేయునప్పుడు ప్రయోగింతురు. దీనికి తరువాతది సంజీవిని ఔషధము. ఇది మూర్ఛ నుండి తెలివి కలిగించును. ధన్వంతరులు నానా దేశములు తిరిగియుండిరి. అందుకు దృష్టాంతముగా చరకమునందు చికిత్సా స్థానము ముప్పైవ అధ్యాయమునందు ఈ ఒక విశేషములన్నీ వ్రాసియున్నారు. వీరు శిల్ప విద్యయను వస్తుగుణ విద్యయందు కూడా అత్యంత నిపుణులైరి. ఏ వస్తువులో ఏ గుణముంది, ఏ పదార్థములో ఏ గుణముంది, ఏది తింటే మనకు ఆరోగ్యము, ఏది తింటే మందులకు ఔషధాలకు ఉపయోగపడతాయి, మన శరీరము ఎలాగా బాగుపడుతుంది అనే విషయాలన్నీ కూడా ఈ యొక్క గ్రంథాలందు ఉన్నవి. ఇక్కడ ఒక చిన్న విషయము, చరక సంహితలో వ్రాసినటువంటిది త్రిఫల చూర్ణము, నల్ల ఉప్పు తెచ్చుకొని పండ్లు తోముకొని కడుక్కోండి, బ్రష్తో కానీ వేలుతో కానీ అందరి పళ్ళు కూడా బాగుపడతాయి. విదేశాల్లో ఇచ్చిన టూత్ బ్రష్లు, పేస్టులు అన్నీ తీసుకొని మనం వాడుకుంటే పళ్ళు పుచ్చిపోతూ ఉంటాయి, పళ్ళు పీకించుకోవాలి. నిరంతరము విదేశాలలో బ్రతికియడం తప్ప అందులో అన్ని దోషాలే. కాబట్టి దీన్ని ఈ యొక్క పేస్ట్లను వదులుకోండి. త్రిఫల చూర్ణం శుద్ధంగా బ్రష్తో చేసుకోవచ్చు, నల్ల ఉప్పు కలిపి. ఆ నల్ల ఉప్పు కూడా ఆ షాపుల్లోనే, ఆయుర్వేద షాపుల్లో ఉంటాయి. పళ్ళు ఎంతకాలం ఉన్నా గట్టి పడతాయి, కొద్దో గొప్ప సచ్చువనేటి ఊలాడేటివి కూడా. కాబట్టి బ్రష్లందరూ మానేయండి, ఈ విధమైనటువంటి పళ్ళ పొడి వాడండి. విదేశీయులందరూ మన మీద మనల్ని భారతీయులను నాశనం చేయాలనే ఉద్దేశంతో ఇంగ్లీషు మందులు కనిపెట్టి, ఇంగ్లీషు వైద్యాలు కనిపెట్టి మనకు రోగాలు రావాలి, మన డబ్బులు వాళ్ళకి పోవాలి, వాళ్ళ మందులు మనం కొనుక్కోవాలి అనే ఉద్దేశముతోనే అన్ని చేశారు. సాధ్యము కానప్పుడు వెళ్ళవచ్చు.
ఎందుకంటే ఆయుర్వేద వైద్యులు లేరు కాబట్టి వైద్యులు లేరు కాబట్టి ఆయుర్వేద వైద్యులను రానివ్వలే వాళ్ళు. ఎక్కడ ఆయుర్వేద మందులు కనిపెట్టినా నువ్వు పరిశోధన చేయండి, దీనిలకు లేకి నువ్వు ఇవ్వకూడదు, నువ్వు ఇస్తే గినక నువ్వు జైలు పాలవుతావు అని అన్ని కండిషన్లు పెట్టి ఆయుర్వేద మందులు ప్రచారం కాకుండా వాళ్ళందరూ కూడా భయం పెట్టి ఉన్నారు. కాబట్టి మన కొంత మనంతకు మనం తెలుసుకొని ఆయుర్వేద పద్ధతిని కొంత కొంతవరకైనా పాటించాలి. ఇంగ్లీషు మందులు వదిలేయడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్య పద్ధతులు ఏవి తింటే ఆరోగ్యము, ఏమి చేస్తే మనకు ఆరోగ్యం వస్తుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని పాటించాలి. ఇటువంటి గొప్ప ఋషులు రాసినటువంటిది ఆ చరక సంహిత. ఇక నారదులు వీరు చతుర్వేదములను చదివియుండిరి. నాలుగు వేదాలు చదివినారు నారదుడు. శస్త్ర విద్య యందును ఆయుర్వేద విద్య యందును నానా విధములగు కళా కౌశలములను నేర్చిన ప్రవీణురాలై ఉండుటయే గాక ప్రవీణులై ఉండుటయే గాక దైవధ్యాన పరవశులై గాంధర్వ విద్యలో అద్వితీయ ఖనిగా నుండిరి. ఇంత గొప్ప విద్వాంసుడు. గాంధర్వ విద్య అనగా గానము, సంగీతము, వీటన్నిటిలో గొప్ప విద్వాంసుడుగా ఉండినాడు నారదుడు. మనకు సినిమాల్లో ఏం చూపుతాడు నారదుడు అంటే తంటాలు పెట్టేటోడు, కొట్లాటలు పెట్టేటోడు, ఇది పురిపెడతాడు అని మనకు తెలిపారు. అంతే, వీరికి తలా తోకలు లేనటువంటి రాశి పెట్టి మన హిందువులకు తలకాయలకు అంటగట్టినారు. బాగా తెలుసుకోండి. ఇక బ్రహ్మ, ఈ మహానుభావుడు సృష్టి ఆది అందు అగ్ని, వాయు, ఆదిత్య, అంగీరసులని నలుగురు మహర్షుల వలన నాలుగు వేదములు కంఠస్థమునరించి చతుర్ముఖుడను బిరుదునుగాంచి ఉండెను. అంటే నాలుగు వేదాలు మొత్తము కంఠస్థము చేసి చతుర్ముఖుడు అంటే నాలుగు తలకాయలు ఉన్నాయి అని చెప్పేసి బిరుదు పొందినాడు. అంటే మనము పూజించే పటాలలో ఉండేటువంటి నాలుగు తలకాయల బ్రహ్మ ఈయనే. అయితే ఆ బొమ్మకు నాలుగు తలకాయలు పెట్టారు, బ్రహ్మను ఎవరు పూజించకూడదు అని చెప్తారు ఈ పురాణ వాసులు. అంటే బ్రతికి ఉన్నప్పుడు ఆయన కూడా ఓంకారమునే ఆచరించి యజ్ఞాలు తపస్సులు చేసి జీవించాడు. అంత గొప్పవాడు, అంత మహర్షులైనారు. మరియు సృష్టికర్తయను బిరుదము కూడా పొంది ఉండెను. అదిగాక వేద స్వరములను భార్య వేద స్వరములను మేళవించుటలో గొప్ప ప్రవీణురాలై ఉండుట చేత వీరి భార్యకు సరస్వతి అని బిరుదు కలిగెను. అంటే వాళ్ళందరూ మానవులే, కేవలము ఆ యొక్క విద్య వలన, వేద విద్య వలన, యజ్ఞము వలన, ధ్యానము వలన అంత గొప్పవారై అన్ని విద్యలు నేర్చుకున్నారన్నమాట.
కాబట్టి ఈ మార్గములో అంత గొప్పవాళ్ళు కావచ్చు. లోకములో సామాన్య మానవులు చేసేటువంటి పూజలు పునస్కారాలన్నీ కూడా ఏ విధమైన ఉన్నతిని పొందలేరు అని చెప్పేసి మనకు ఈ గ్రంథములో చెప్పబడుచున్నది. ఇక విష్ణువు ఈ మహాపురుషుడు సృష్టి ఆది అందు భూగోళమంతయు ఏకఛత్రాధిపతముగా పాలించుటకు తన సుదర్శన చక్రమను మహామారణ యంత్రముతో ప్రపంచమున గల దుష్టులందరినీ సంహరించుచు ఆర్తులకు తన్ను తలచిన చోట్లనెల్లా తన యోగ మహిమ చేత కనిపించుచు జగత్పాలకుడై ఉండుట వలన మహావిష్ణువు అని బిరుదుగాంచెను. ఇది విష్ణువు యొక్క చరిత్ర టూకీగా. విష్ణువు ఆయన కూడా మానవుడే, ఆయన కూడా యజ్ఞాలు చేసి గొప్ప శాస్త్రవేత్తలుగా మహామారణ యంత్రము ఇంట్లో కూర్చోనే ఆ చక్రమును వదిలితే ఎక్కడ దుష్టులున్నారో అక్కడ నాశనం చేసేవాడు. అటువంటి గొప్పవాడుగా ఉన్నాడు. కాబట్టి సర్వము వ్యాపించి ఉన్నవాడు ఈయన మహావిష్ణువు అని బిరుదు పొందినాడు. ఇక మహేశ్వరుడు ఈ మహాయోగి సృష్టి ఆది అందు ఈశత్వమైన యోగ సిద్ధి కలిగియుండుటచే ఈశ్వరుడనియు నిరంతరము బ్రహ్మనిష్ట యందుండి యోగ సమాధి అందుండి ప్రశాంతుడై ఉండుట చేత శివుడనియు తన యోగ శక్తి చే కలిగిన యోగాగ్ని వలన దుష్టులందరినీ ఏడ్పించుట చేత రుద్రుడనియు బిరుదులుగాంచి మహాదేవుడు అనబడుచుండెను. ఇది పరమేశ్వరుని కథ. ఇక విశ్వామిత్రుడు వీరు యుద్ధ విద్యయందును వ్యూహ రచనయందును అసమాన ప్రజ్ఞ ధురీణులై ఉండుటయేగాక ప్రకృతి శాస్త్రమునందు నిపుణులై సృష్టికి ప్రతి సృష్టి చేయువారను బిరుదు కలిగియుండిరి. ఇప్పుడు ప్రపంచమంతయు వెదికినను విశ్వామిత్రుని వంటి సైన్సు ప్రొఫెసర్ దొరకకపోడు దొరకడు. తుదకు బ్రహ్మ విద్యాభిలాషయై బ్రాహ్మణత్వమును బలసెను. అంటే అటువంటి రాజు ఇవన్నీ నేర్చుకొని తుదకు వేద జ్ఞానముతో ఆ బ్రహ్మ విద్యా అభిలాషతో ఋషి అయినాడు. ఇది తెలుసుకోండి. ఇక భగీరథుడు, ఇతడు పవిత్రమగు ఆకాశగంగను హిమవత్ పర్వతము నుండి భూమికి ప్రవహింపజేసి హరిద్వారమున గంగానది ప్రవహించు ప్రదేశమును సరళపరిచినాడు. ఆ నైపుణ్యమును చూచిన ప్రతి వారును కూడా ఆశ్చర్య నిమగ్నులై ఇటువంటి ఇంజనీరు ఇప్పుడు ప్రపంచమున కలడా అనియు, ఇక మీద ఇట్టివాడు పుట్టగలడా అనియు చెప్పక మానరు. మహాగంగా ప్రవాహమును ఏకత్రితమునరించి భూమి మీదికి ప్రవహింపజేసి ఉండు ఈ మహనీయుని ప్రయత్నము మేరలేనిదై అపారమై అద్భుతమై ఉన్నదని హరిద్వారమునకు పోయి చూచిన ఇంజనీర్లందరూ ప్రశంసింపక మానరు. ఇక విశ్వకర్మ, ఈ విశ్వకర్మ మయుడనేటువంటి పేరుగల ఈయన నానా విధములైన యంత్రములు విమానములు చేయుటయు చేయించుటయు నేర్చియుండెను. ఇతడు అర్థవేదము అనగా పదార్థ విద్యకు సైన్సుకు ప్రొఫెసరుగా నుండెను. మరియు విచిత్రమగు భవనములు నిర్మించుటలో మహా నిపుణుడై ఉండెను. ఇక శ్రీకృష్ణుడు యుద్ధభూముల యందు రథము నడుపుటలో అసమాన ప్రజ్ఞ గలవాడై ఉండెను. మరియు రాజనీతి అందును ఆధ్యాత్మికమునందును మేధా నిధి అయి ఉండెను. అదిగాక అనిమాది అష్ట సిద్ధులు కలిగి దేవుడను బిరుదుగాంచి ఉండెను. వేదవ్యాస మహర్షి మహాభారత యుద్ధ కాలమున దూరదర్శక యంత్రము దుర్బిని అనగా దూర శ్రవణ యంత్రము రేడియో సంజయునకు ఇచ్చి ఉండుటచే సంజయుడా యంత్రముల సహాయముల చేత కురుక్షేత్రముల జరుగు యుద్ధ పరిస్థితులన్నీ కూడా ఆయా సమయములో ధృతరాష్ట్రునకు తెలియజేయుచుండెడివాడు. ఈ మహాపురుషుడు రచించిన యథార్థ భగవద్గీతయు బ్రహ్మసూత్రము వేదముల యొక్క సారమై ఉన్నది. ఇంత గొప్ప మహనీయులు, గొప్ప శాస్త్రవేత్తలు, సైంటిస్టులు ఆ కాలములో ఉండినారు. మరి ఈనాడు వేదములు ఎరుగక ఇష్టానుసారముగా సైన్సు పరిశోధనలు చేసి మూన్నాళ్ళకే మళ్ళీ రోగాలు వచ్చేటట్లుగా ఈ యొక్క సైంటిస్టులు మందులు కనిపెడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు వేదాలను ఎరుగరు, వేదాల విద్య తెలియదు వీళ్ళకి. ఇష్టం వచ్చేటి కనిపెట్టి ఈనాడు ఏదో వాడు ఇది కనిపెట్టాడు, రేడియో కనిపెట్టాడు, టెలివిజన్లు కనిపెట్టాడు, సెల్లులు కనిపెట్టాడు అని చెప్పేసి అందరికి కళ్ళు పోగొడుతున్నారు, చూపులు పోగొడుతున్నారు. ఇంతకంటే గొప్ప విద్యా సైంటిస్టులు ఆ కాలంలో ఉండినారని బాగా తెలుసుకోండి, గుర్తుంచుకోండి. విమానములు, రేడియోలు, టెలివిజన్లు, టీవీలు అన్నమాట, ఇవన్నీ కూడా ఆనాడే సైంటిస్టులు ఉన్నారంటే ఈ విద్యలన్నీ కూడా వేదాలలోనే ఉన్నవి. అవి మాత్రమే వాళ్ళు చదివి తెలుసుకొని పరిశోధనలు చేసి గొప్ప సైంటిస్టులుగా లోకానికంతటికీ కూడా క్షేమకరమైనటువంటి యజ్ఞము, లోకానికంతటికి కూడా క్షేమకరమైనటువంటి ప్రాణాయామము, ఆసనాలు ఆరోగ్యమునకు సంబంధించి ఈ విధంగా చెయ్యండి అని ఆయా సైంటిస్టులు, ఆయా గొప్ప ఋషులు మానవులకు ఉద్బోధించారు.
కానీ మనము వాటిని తెలుసుకోలేక ఇంగ్లీషు వారి యొక్క బోధనలకు లోబడి, ఎందుకనగా వారు మన దేశం మీదికి వచ్చి వారి మతాలు, వాళ్ళ మతాలలో తినేటటువంటి ఆచారాలు, మద్యమాంసాలు మనకు బోధించి తగలగట్టారు. మీ దేశము నాశనమైపోవాలి, భారతీయులు బతకూడదని ఇంగ్లీషు వాళ్ళే కాదు, తరువాత అంతకుముందు మహమ్మదీయులు వీరందరూ కూడా భారతదేశాన్ని నాశనము కోరడానికే వచ్చారు. మన దేశంలో ఉన్న సంపదలు దోచుకొని పోయారు. తరువాత దరిద్రం పట్టిన దేశము, కరువు కాటకాలతో అల్లాడే దేశాన్ని మనకు సమర్పించి పోయారు. హిందుస్థాన్, పాకిస్తాన్ అని రెండు చీలగొట్టి ఈ యొక్క దేశానికి ఎప్పటికీ కొట్లాటలు పెట్టి వాళ్ళకి వీళ్ళకి అటువంటి విధానాలను బోధించి మనకు వెళ్ళిపోయారు. కాబట్టి సత్యము తెలుసుకోండి. వేదము ఒకటే మన మతము, వేదము ఒకటే పరమాత్మ ఇచ్చిన గ్రంథము, మనుష్యులు రాసినది కాదు అని తెలుసుకొని ఈ విషయాలన్నీ కూడా అందరూ కూడా వేద జ్ఞానానికి వచ్చి ఈ యజ్ఞముల వద్ద తెలుసుకొని మీకు అనుమానములున్నచో అడగండి. ప్రతివారు కూడా తెలుసుకోండి, సందేహములను తెలుసుకొని ఈ విధంగా వేద విజ్ఞానాన్ని మీ చేతనంత వరకు ఇళ్లల్లో ఆచరించండి. మీకు చేతనైనంత వరకు ఈ యొక్క విజ్ఞానాన్ని పొందితే మనము పొయ్యేలోగా ఎంతో కొంత జ్ఞానాన్ని అధికంగా, అందరికంటే అధికంగా సంపాదించుకుంటాము అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తాను.